ఇవాళ మా ఇంట్లో రాగి ముద్ద చేశారు. అయితే నేను ఈ వీడియోలో మీతో నా చిన్నప్పటి మెమొరీ ఒకటి షేర్ చేస్తున్నాను. ఇది నా చిన్నప్పటి తినే హ్యాబిట్ అనొచ్చు, ఇప్పటికి కూడా ఇలాగే కంటిన్యూ అవుతుంది. మీలో ఎవరికైనా ఇలాంటి హ్యాబిట్ ఉంటే నాకు కామెంట్ చేసేసేయండి. రాగి ముద్ద మధ్యలో బెండకాయ అలాగే చింతకాయ తొక్కు వేసి తయారు చేసిన పచ్చడి, అలాగే ఆ మధ్యలో గుంట చేసుకొని ఇంకొంచెం నెయ్యి వేసుకొని రాగి ముద్దని కొంచెం తీసుకొని ఆ పచ్చడిని ఇంకొంచెం తీసుకొని నెయ్యిలో అద్దుకొని అలా అలా తింటుంటే నిజంగా అమృతంలాగా ఉంటుందండి. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? అలాగే ఈ పచ్చడి వీడియో లింక్ నా ఛానల్ టైటిల్ కింద ఇచ్చాను, మీరు ఖాళీగా ఉన్నప్పుడు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఇలాంటి వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.